పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ పదిహేనో తారీఖు సోమవారం. మొత్తం మీద ఈరోజు మార్కెట్స్ గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యాయి. చాలా వాటికి రికవర్ చేశాయి అనమాట. ఆల్మోస్ట్ ఫ్లాట్గా క్లోజ్ అయ్యాయి. బ్యాంక్ నిఫ్టీ ముఖ్యంగా గ్రీన్లో క్లోజ్ అవ్వడం అనేది జరిగింది. ఇక ఇండియాకి సంబంధించిన సెక్టార్స్లో auto, pharma, mid cap, health care, Fin Nifty అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవ్వగా F M C G, P S U bank, consumer durables, I T, oil and gas అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అయ్యాయి. మొత్తం మీద క్లోజ్ అయిన విధానంలో ఫిఫ్టీ పర్సెంట్ బులిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. నిఫ్టీ ఫిఫ్టీలో హిందుస్థాన్ యూనిలివర్, ట్రెంట్, విప్రో అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అవగా ఎంఅండ్ఎం, ఐషర్ మోటార్స్, ఓఎన్జీసీ అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. స్టిల్ క్లోజ్ అయిన విధానంలో స్లైట్గా వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే సో ఫుడ్ ఇన్ఫ్లేషన్ కానీ ఓకే అంటే హోల్సేల్ లెవెల్లో కొంత ఇన్ఫ్లేషన్ అనేది పెరిగిందనమాట. అయితే ఇన్ఫ్లేషన్ పెరగడం కూడా కొంత మంచిదే అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరీ ఇన్ఫ్లేషన్ అనేది లో అయిపోతుంది అనుకోండి, దాన్ని మనం డిఫ్లేషన్ అంటాం. ఓకే, సో ఉన్న రేటు కంటే ఇంకా కిందకి వెళ్ళిపోవడం దాన్ని డిఫ్లేషన్ అంటాం. అది వెరీ డేంజరస్. సో ఈసారి కొద్దిగా డిఫ్లేషన్ అనేది తగ్గిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్ వచ్చేసరికి అంటే ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ మధ్య వ్యత్యాసం అనేది తగ్గింది. ఇంపోర్ట్స్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా seventy six billion rupees worth ఉన్న గూడ్స్ అనేది మనం ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళం. బట్ ఈసారి అది తగ్గింది. ఎక్స్పోర్ట్స్ వచ్చేసరికి thirty four billion rupees exports అనేది చేస్తూ ఉండేవాళ్ళం. బట్ ఈసారి థర్టీ ఎయిట్ బిలియన్ రూపీస్కి పెరిగింది. సో ఇక్కడ ఇంపోర్ట్స్ తగ్గాయి, ఎక్స్పోర్ట్స్ పెరిగాయి అనమాట. సో ఈ నెంబర్ని మనం పాజిటివ్గా అయితే తీసుకోవచ్చు. ఎనీహౌ ఇంకొక పది నిమిషాలు మనకి అన్ఎంప్లాయ్మెంట్ రేటుకి సంబంధించిన అప్డేట్ అనేది జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. రూపీ విలువ వచ్చేసరికి అగైన్ ఏంటంటే ఆల్ టైమ్ లోలో ట్రేడ్ అవుతుంది యూఎస్ డాలర్తో కంపేర్ చేస్తే. ప్రీవియస్గా ఒక డాలరు is equal to తొంభై రూపాయల యాభై పైసలు, ఈరోజు చూస్తే తొంభై రూపాయల డెబ్బై ఐదు పైసలకి చేరింది. సో రూపీ వీక్గా ఉంది, డాలర్ స్ట్రెంత్గా ఉందని చెప్పేసి మనకు అర్థమవుతుంది. సో ప్రాబ్లీ దీనివల్ల ఏంటంటే ముఖ్యంగా ఇంపోర్ట్స్ అనేది కాస్ట్లీగా మారిపోతాయి, ఎక్స్పోర్ట్స్ వల్ల మనకి బిజినెస్ బెనిఫిట్ అనేది ఉండే అవకాశం ఉంది. హిందుస్థాన్ జింక్ షేర్స్ వచ్చేసరికి ఈ మధ్యకాలంలో వరుసగా ఫైవ్ ఫైవ్ డేస్ నుంచి కూడా పాజిటివ్గా ట్రేడ్ అవుతూ ఉన్నాయి. అయితే జెఫరీస్ ఏంటంటే దీని మీద పాజిటివ్గా ఉంది, బై రేటింగ్ అనేది ఇచ్చింది. ఇక్కడ నుంచి కూడా ఎయిటీన్ పర్సెంట్ స్టాక్ పైకి వెళ్తుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అయితే ఏంటంటే ప్రస్తుతానికి సిల్వర్ ప్రైసెస్ హైలో ట్రేడ్ అవుతున్నాయి కాబట్టి ఈ కంపెనీకి అది బెనిఫిట్ అనమాట. ఎందుకంటే సిల్వర్ మైనింగ్ చేసే కంపెనీ డిమాండ్ అనేది ఉంది. సో ఆ ఉద్దేశంతో జెఫరీస్ ఏంటంటే కంపెనీ మీద కూడా పాజిటివ్గా ఉండి బై రేటింగ్ ఇచ్చింది. ఇక్కడ నుంచి కూడా ఎయిటీన్ పర్సెంట్ అప్ సైడ్ వెళ్తుంది అని చెప్పేసి వాళ్ళు ప్రిడిక్ట్ చేస్తున్నారు. దురంధర్ ఈ యొక్క మూవీ అనేది ప్రస్తుతం ఏంటంటే మంచి కలెక్షన్స్తో దూసుకెళ్ళిపోతుంది. పీవీఆర్ ఐనాక్స్ ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క పర్టికులర్ షేర్ ఇంట్రాడేలో సెవెన్ పర్సెంట్ పైన ట్రేడ్ అయింది పాజిటివ్గా. సో ఒక మూవీ సక్సెస్ వల్ల ఏంటంటే కొన్ని కంపెనీల షేర్స్ ముఖ్యంగా మీడియాకి సంబంధించిన స్టాక్స్ అయితే పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. అందున పీవీఆర్ ఐనాక్స్ అనేది ఈరోజు ఇంట్రాడేలో సెవెన్ పర్సెంట్ దాకా పాజిటివ్గా ట్రేడ్ అయింది. ఇక నెక్స్ట్ వీక్ పదిహేను కంపెనీలు అయితే ఐపీఓ అనేది లిస్ట్ అవబోతూ ఉన్నాయి. గ్లోబల్ ఫండ్స్ అన్ని కూడా ఇండియా స్టాక్స్ మీద పాజిటివ్గా అయితే ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ చూడండి, ఇండియన్ స్టాక్స్ టాప్ హెడ్జ్ అంటున్నారు. ఏది AI రిస్క్ అనేది ఉంది కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన స్టాక్స్లో విపరీతమైన పెట్టుబడులు, హైప్ అనేది క్రియేట్ అయినాయి. ఎనీ మూమెంట్ ఏదన్నా జరిగిందంటే కూడా స్టాక్స్ కొలాప్స్ అయ్యే అవకాశం ఉంది. ఇటువంటి సిచ్యువేషన్స్లో కొంత సేఫ్గా ఇండియన్ స్టాక్స్ పాజిటివ్గా కనిపిస్తున్నాయి. ఒక రకంగా హెడ్జ్ లాగా మనం వీటిని యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి నిపుణులు అయితే భావిస్తూ ఉన్నారు. Which is a quite positive అని చెప్పేసి చెప్పొచ్చు ఇండియన్ మార్కెట్స్కి. శ్రీరామ్ ఫైనాన్స్ షేర్స్ వచ్చేసరికి టూ పర్సెంట్ పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి. జపాన్కి సంబంధించిన ఎంయూఎఫ్జి వీళ్ళు వచ్చేసరికి three point two billion dollars పెట్టి ట్వంటీ పర్సెంట్ స్టేక్ అనేది శ్రీరామ్ ఫైనాన్స్ కంపెనీలో బై చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఓకే, ఎనీహౌ ప్రస్తుతానికి ఈ స్టాక్ వచ్చేసరికి ఇంట్రాడేలో పాజిటివ్గా అయితే రియాక్ట్ అయింది. రీసెంట్గా అర్బన్ కంపెనీ అనేది లిస్ట్ అయిపోయిన తర్వాత సో లాకింగ్ పీరియడ్ అనేది ఓపెన్ అయిందనమాట. అయితే ఈరోజు స్టాక్ వచ్చేసరికి ఇంట్రాడేలో సిక్స్ పర్సెంట్ దాకా నెగిటివ్గా ట్రేడ్ అయింది. ప్రాబ్లీ కొంతమంది ఇన్స్టిట్యూషన్స్ కానీ ఇన్వెస్టర్స్ కానీ ఎగ్జిట్ అవుతున్నారని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. దానివల్ల సప్లై అనేది క్రియేట్ అయ్యి స్టాక్ అనేది అండర్ ప్రెషర్లోకి వెళ్ళిపోయింది. వేక్ ఫిట్ ఈ యొక్క కంపెనీ షేర్స్ అనేది ఫ్లాట్గా లిస్ట్ అయ్యాయి స్టాక్ మార్కెట్లో. బట్ లోకి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ నుంచి కూడా టెన్ పర్సెంట్ అనేది రికవర్ అనేది కనబరిచాయి. ప్రాబ్లీ వాల్యూ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు అక్యుములేట్ చేసుకుంటున్నారు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఎస్ఎంఈ ఐపీఓకి మాత్రం స్ట్రాంగ్ క్రేజ్ అనేది తగ్గట్లేదు. కేవీ టాయ్స్ ఈ యొక్క కంపెనీ షేర్స్ వచ్చేసరికి థర్టీ ఫోర్ పర్సెంట్ ప్రీమియంలో లిస్ట్ అయినాయి అనమాట, which is a quite high అని చెప్పేసి చెప్పుకోవచ్చు. బట్ ఎనీహౌ ఐపీఓస్ ముఖ్యంగా ఎస్ఎంఈ ఐపీఓస్ వచ్చేసరికి చాలా వాటికి నైంటీ పర్సెంట్ పాజిటివ్గానే లిస్ట్ అవుతున్నాయి. రీఫెక్స్ ఇండస్ట్రీస్ వచ్చేసరికి షేర్స్ అనేది థర్టీ ఫోర్ పర్సెంట్ పడిపోయినాయి త్రీ డేస్లో. ఎందుకంటే IT సోదాలు అనేది నిర్వహిస్తూ ఉందన్నమాట. అయితే కంపెనీ మేనేజ్మెంట్ ఒక క్లారిఫికేషన్ ఇచ్చింది. సో మేము కోఆపరేట్ చేస్తున్నాం అండ్ బిజినెస్ ఆపరేషన్స్ మాత్రం ఎటువంటి ఇంపాక్ట్ అనేది లేదని చెప్పడం జరిగింది. ఎనీహౌ స్టాక్ అనేది మళ్ళీ నైన్టీన్ పర్సెంట్ బౌన్స్ అయింది. ఇండిగో షేర్స్ వచ్చేసరికి అగైన్ రీసెంట్గా అండర్ ప్రెషర్లోకి వెళ్ళిపోయాయి. ఎందుకంటే చాలా వాటికి ఆపరేషన్స్లో డిస్టర్బెన్స్ అనేది ఉంది. బట్ ప్రస్తుతానికి వీళ్ళ యొక్క ఆపరేషన్స్ మొత్తం కూడా స్టెబిలైజ్ అయినాయి. అందుకని స్టాక్ అనేది మళ్ళీ బౌన్స్ అయింది. నిఫ్టీ అనేది పరిశీలన చేసినట్టయితే దాని యొక్క స్పాట్ ఇరవై ఆరు వేల పద్నాలుగు దగ్గర క్లోజ్ అయింది. మొత్తం మీద ఇరవై ఆరు వేల పైన క్లోజ్ అయింది సక్సెస్ఫుల్గా. పుట్ కాల్ రేషియో అనేది వన్ పాయింట్ టూ వన్ అనేది చూపిస్తుంది. మార్కెట్ యొక్క sentiment based on the open interest వచ్చేసరికి బుల్లిష్ అనేది రిప్రజెంట్ చేస్తుంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి దీని యొక్క spot fifty nine thousand triple four దగ్గర క్లోజ్ అయింది. ఇంకా సిక్స్టీ థౌసండ్కి వెరీ క్లోజ్గా ఉంది. ఎనీహౌ పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ నైన్ ఫోర్ అనేది ఉంది. మార్కెట్ యొక్క sentiment based on the open interest still ఏంటంటే కొద్దిగా న్యూట్రల్ అనేది ఇండికేట్ చేస్తుంది. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి దీని యొక్క స్పాట్ ఎనభై ఐదు వేల నూట తొంభై మూడు దగ్గర క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో అనేది వన్ పాయింట్ జీరో సిక్స్ అనేది చూపిస్తుంది. మార్కెట్ యొక్క sentiment based on the open interest అయితే బుల్లిష్ ఇండికేషన్ అయితే ఇస్తుంది. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే one point four one percent India VIX అనేది రైజ్ అయింది. సో స్లైట్గా ఇండియన్ మార్కెట్స్లో వాలటాలిటీ ఉందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ అయితే కొద్దిగా వీక్గానే ట్రేడ్ అవుతుంది. Dow Jones industrial average futures కొద్దిగా రికవరీ బాటలో పట్టాయి. మనం చూస్తున్న సమయానికి రెండు వందల పాయింట్లు పాజిటివ్గా ఉంది. ఇక నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ఈరోజు గ్యాప్ డౌన్ అయింది. గ్యాప్ ప్రీవియస్గా ఏదైతుందో అది ఫిల్ చేసుకుని అక్కడ నుంచి కూడా రికవరీ అనేది కనబరిచింది. ఇరవై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు ఇమీడియట్గా ఉన్న ఇంపార్టెంట్ సపోర్టు, ఇరవై ఆరు వేల నూట ముప్పై నాలుగు ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి యాభై తొమ్మిది వేల మూడు వందలు ఇంపార్టెంట్ సపోర్టు, యాభై తొమ్మిది వేల ఆరు వందల ఐదు ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఎనభై ఐదు వేల నలభై ఐదు ఇంపార్టెంట్ సపోర్టు, ఎనభై ఐదు వేల ఐదు వందల నలభై ఐదు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. గోల్డ్లో ఒక లక్ష ముప్పై ఆరు వేల రెండు వందల ఇరవై మూడు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష ముప్పై నాలుగు వేల నూట ముప్పై తొమ్మిది అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. సిల్వర్లో రెండు లక్షల రెండు వేల నూట నలభై రెండు అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, ఒక లక్ష తొంభై ఆరు వేల ఐదు వందల ఆరు అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. ఇక క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ఐదు వేల నూట ఎనభై ఏడు ఇంపార్టెంట్ సపోర్టు, ఐదు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. న్యాచురల్ గ్యాస్లో మూడు వందల డెబ్బై ఆరు ఇంపార్టెంట్ సపోర్టు, నాలుగు వందల ఒకటి అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. ఇక బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి తొంభై వేల డెబ్బై మూడు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఎనభై ఐదు వేల ఐదు వందల ఎనభై ఒకటి అనేది ఇంపార్టెంట్ సపోర్టు. ఎనీహౌ ఫ్రెండ్స్, ప్రస్తుతం సిచ్యువేషన్లో ఇండియన్ మార్కెట్స్లో కొంత రికవరీ అనేది కనబడింది. సో ఎనీహౌ ప్రస్తుతానికి గ్లోబల్ మార్కెట్స్లో కొద్దిగా వొలటాలిటీ ఉంది కాబట్టి దాని యొక్క ఇంపాక్ట్ అనేది ఇండియన్ మార్కెట్స్ మీద పడుతూ ఉంది. బట్ స్టిల్ ఇండియన్ మార్కెట్స్ బుల్లిష్గానే ఉన్నాయి బ్రాడర్ పిక్చర్లో అని చెప్పేసి మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇరవై ఆరు వేల లెవెల్ పైన మార్కెట్ అనేది సస్టైన్ అయింది అనుకోండి, అక్కడి నుంచి కూడా ఇరవై ఆరు వేల రెండు వందల దాకా వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తున్నాయి. ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.